మన మహబూబాబాద్ డిస్టిక్ ప్రజలందరికీ, మన మీడియా మిత్రులందరికీ, గౌరవనీయులైన మన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మన ఎమ్మెల్సీ వాళ్ళకి, అదేవిధంగా మన గౌరవనీయులైన కలెక్టర్ ఆదేశానుసారంగా మేము ఈ వర్షాకాలానికి ముందుగానే యాక్షన్ ప్లాన్ చేసి మా స్టాఫ్ అందరినీ హెల్త్ అసిస్టెంట్ దగ్గర నుంచి హెల్త్ సూపర్వైజర్లు, హెచ్ఈఓస్, సిహెచ్ఓలు, మెడికల్ ఆఫీసర్లని పిలిపించేసి నేను యాక్షన్ ప్లాన్ చేసుకొని వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ప్రీవియస్ గత పోయిన సంవత్సరం ఎక్కడైతే ఎపిడమిక్ జరిగి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ఏరియాస్లలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కానీ, వైరల్ ఇన్ఫెక్షన్తో కానీ ఇలాంటి ఏవి రాకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలతో ఎక్కడైతే కుంటలు, నీళ్లు స్టాగ్నెట్గా ఉంటాయో అక్కడ మట్టి నింపించడము, అదేవిధంగా నీళ్లు నిల్వ ఉండకుండా ఉండాలనేసి, అదేవిధంగా విలేజెస్లో తండాస్లలో ఎవ్రీ ఫ్రైడే డ్రై డే చేస్తున్నాము. ఎందుకంటే దోమ పుట్టకుండా కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేసేసి. మన జిల్లాలో మాత్రం ప్రస్తుతానికి మలేరియా కానీ చికెన్ గున్యా కానీ కేసులు లేవు. ఏమైనా వైరల్ ఇన్ఫెక్షను, డెంగ్యూ ఇవి ఉన్నాయి. అదేవిధంగా మా డాక్టర్స్ కూడా పిఎస్సిలలో ప్రథమంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా మా స్టేట్ నుంచి కూడా మాకు every month principal secretary, commissioner sir, DH sir వాళ్ళందరూ నెల నెల రివ్యూ చేయడం జరుగుతుంది. అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్ దగ్గర దగ్గర 12 నుంచి 22 దాకా ఉంటాయి. వాటి గురించి రివ్యూ చేస్తున్నారు. ఏ నేషనల్ ప్రోగ్రాంలో అయితే తక్కువ బ్యాక్లో ఉన్నామో దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలనేసి సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం మన ప్రజలందరూ భయభ్రాంతులు చెందకుండా వాళ్ళు వాళ్ళ ఇంటి లోపల, ఇంటి చుట్టుప్రక్కల, ఆ వాడలో, ఆ ఏరియాలో అందరూ పరిశుభ్రతను పాటిస్తే మనకు ఏ అంటువ్యాధులు రావు. అదేవిధంగా జనరల్గా ఇప్పుడు మేము కొత్తగా ఇంకో టీబీతో సఫర్ అయ్యే వాళ్ళు ఇంకా సఫర్ అవ్వకుండా, అది ఏంటంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షను కాబట్టి గవర్నమెంట్ ఏం చేసిందంటే 18 సంవత్సరాల పైన నుంచి 60 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరికీను ఎవరన్నా ఆ ఏరియాలో టీబీ అటాక్ అయి ఉండి ఉంటే ఆ ఏరియా ఇంటి వాళ్ళని, ఆ చుట్టుప్రక్కల వాళ్ళకి కూడా టెస్ట్ చేసి వాళ్ళకి బీసీజీ ఇంజెక్షన్ వేయాలని సూచనలు సలహాలు ఇచ్చారు. ఆ ప్రోగ్రాం 1 ఆగస్ట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయబోతున్నాము. ఈ విధంగా ఈవెన్ దో ఒక హెల్త్ అసిస్టెంట్, హెల్త్ సూపర్వైజరే కాదు, మా సబ్ సెంటర్ లెవెల్లో పల్లె దవాఖానలో ఉండే డాక్టర్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, స్టాఫ్ నర్సులు, అదేవిధంగా సబ్ సెంటర్లో ఉండే ఫస్ట్ ఏఎన్ఎం, సెకండ్ ఏఎన్ఎం, third ANM అందరూ కలిసికట్టుగా ఆ విలేజెస్లో ఏ సమస్య వచ్చినా కలిసికట్టుగా ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయాలనేసి వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని చేస్తున్నారు. అదేవిధంగా మన ఈ జిల్లాలో ఈసారి సన్ స్ట్రోక్తోనైతే ఎవరు మరణించలేదు. అందరూ మన ప్రజలందరూ కూడా జాగ్రత్త తీసుకొని మా ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. అదేవిధంగా ఇది ఒకటే కాకుండా ఇప్పుడు మనకి మన జిల్లాలో ఎక్కువ ఏంటిదంటే గర్భిణీ స్త్రీలు ఆపరేషన్ చేయించుకోవడానికి వాళ్ళకు వాళ్ళే డాక్టర్లని డిమాండ్ చేసి చేయించుకుంటున్నారు. దయచేసి పల్లెలలో అందరూ కూడా నార్మల్ కాన్పు చేసుకుంటే వాళ్ళకి ఆయురారోగ్యాలతో అన్ని సిస్టంలో ఏ ప్రాబ్లమ్స్ రావు. అదే ఆపరేషన్ చేయించుకొని వాళ్ళు పిల్లల్ని కంటే మాత్రం చాలా కష్టము, ఖర్చు ఎక్కువ. ఈవెందో మన వాళ్ళకి దయచేసి మీడియా మిత్రులు మీరు కూడా మన గవర్నమెంట్ అన్ని హాస్పిటల్ రౌండ్ the clock పిఎస్సిలో కాన్పులు చేయొచ్చు. తర్వాత కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అనే ఏరియాలో కాన్పులు చేస్తారు. అదేవిధంగా మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో నార్మల్ కాన్పులే చేయాలి. ఏమైనా కాంప్లికేషన్ ఉండి ఉంటే వాళ్ళకి
గ్రామాల్లో లింగ నిర్ధారణ పరీక్షలు కూడా చేస్తున్నారు, వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు.
అది తెలిసింది కాబట్టి పల్లె పల్లెలో మండల్ లెవెల్లో కూడా మేము మా టీము వాళ్ళందరూ ఫాలోఅప్ చేసుకొని అలా ఎవరైనా స్కానింగ్ చేయిస్తున్నారా, ఆ మధ్యలో ఒక చోట ఒక తండాలో చేస్తూ ఉండంగా వెళ్ళి పట్టాము. వాళ్ళు తాటియా తండా కొరివి మండలంలో. సో అప్పటి నుంచి అయితే మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో నాకు నా దృష్టికి అయితే రాలేదు. దయచేసి మీరు కూడా ఎవరన్నా మీ దృష్టిలో తారసపడితే మాకు తెలియజేయండి, మేము కఠినమైన యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా మన ఈ మన జిల్లాలో ఒక 8 మండలాలు ఉన్నాయి. సికిల్ సెల్ అనీమియాతో కూడా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా డేటా ఇచ్చేసుకొని ఎవరైతే పాజిటివ్ ఉన్నారో వాళ్ళకి అందించాల్సిన సేవలు అందిస్తున్నాము. దయచేసి ఎవరమైనా అందరమైనా ఎవరమైనా సరే ఎవరికి వాళ్ళే ఎవరి ఆరోగ్యం గురించి వాళ్ళే పట్టించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన డిస్టిక్లో ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ కూడా చెప్పాము, అన్నెసరీగా ఎవరైనా మీ దగ్గరికి వస్తే కూడా ఒక యాంటీబయాటిక్, ఒక పెయిన్ కిల్లరు, ఒక ఏమైనా యాంటాసిడ్ టాబ్లెట్ ఇవ్వండి, కానీ అనవసరంగా బీద ప్రజలకు కానీ ఏ మధ్యతరగతి ప్రజలకి అనవసరంగా డబ్బులు మాత్రం వేస్ట్ చేయించొద్దని తెలియజేశాము. ఈవెందో కొందరి అభిప్రాయాలు ప్రైవేట్లో పోయి చేయించుకున్నా కానీ వాళ్ళ వద్ద ఎవరైనా టీబీతో సఫర్ అయినా కానీ డెంగ్యూతో సఫర్ అయినా కానీ మా గవర్నమెంట్ మా డిఎంహెచ్ఓ వాళ్ళకి ఇంటిమేషన్ చేయమని తెలియజేశాము. కాబట్టి దయచేసి మన జనాలు రాబోయే వర్షాకాలం పాము కానీ తేలు కానీ కుట్టిన లేకుంటే అన్నోన్ ఏదన్నా తెలియని పాము కరిచినా కానీ మన పిఎస్సికే రావాలి. అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ఆ ఫస్ట్ అన్ని చోట ఇప్పుడు కుక్క కాటుకైనా కోతులకైనా ఏదైనా వేరే జంతువు ఏదైనా కరిచినా కానీ ఆ వ్యాక్సిన్ యాంటీ రాబీస్ వ్యాక్సిన్స్ అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఉన్నాయి. ఇంకా ఏదన్నా ఈ కొన్ని డాగ్స్ ఉంటాయి, అవి వైరల్ ఇన్ఫెక్షన్తో ఉన్నాయి, వాటి ఏదన్నా డిఫరెన్స్ క్యారెక్టర్స్ అనిపిస్తే మాత్రం ఇమ్మీడియట్గా మన జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చేసేయాలి. ఇక్కడ కూడా ఆ ట్రీట్మెంటు సరైంది అంటే ఆ క్లినికల్ ఫీచర్స్ని బట్టి ఆ పేషెంట్ క్యారెక్టర్ని బట్టి ఏదైనా ఉంటే హయ్యర్ సెంటర్ అంటే ఫీవర్ హాస్పిటల్కి సెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా భయపడకూడదు. పాము కరిచిన వెంటనే మనం నాటు వైద్యానికి పోకూడదు. పాము కానీ తేలు కానీ ఏదైనా వెంటనే మన దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకి వెళ్ళాలి. దగ్గరే ఉండే ఆశా కానీ ఏఎన్ఎం సబ్ సెంటర్లో వాళ్ళు మాత్రం ఫస్ట్ ఎయిడ్ ఒకటే టీటీ ఇంజెక్షన్ డెకడ్రాన్ మామూలుగా రియాక్షన్ అవ్వకుండా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు భయపడకూడదు. పాము కుట్టినా తేలు కుట్టినా కుక్కలు కరిచినా ఏదైనా సరే మన ఆరోగ్య కేంద్రాలకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. రక్తం ఇంప్రూవ్ అవ్వడానికి కూడా ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ వాళ్ళు పర్సంటేజ్ పెరిగేంత వరకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి జనాలు మన గవర్నమెంట్లోనే కరెక్ట్ మెడిసిన్స్ ఇస్తారు, కరెక్ట్ బాగుంటుంది. గవర్నమెంట్లో ఇచ్చే మందులను మన ప్రజలందరూ వాడుకోవాలనేసి నా కోరిక, కొన్ని తినాలనేసి తెలియజేస్తున్నాను. ఈ విధంగా మీడియా మిత్రులు మన మానుకోట మహబూబాబాద్ జిల్లా ప్రజలందరూ వాళ్ళకి ఆల్రెడీ అన్నీ తెలుసు. వాళ్ళు ఎవరి ఆరోగ్యానికి వాళ్ళే ఆరోగ్యం కాపాడుకోవడానికి జాగ్రత్తలు పాటిస్తారనేసి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.